Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC, acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం నుంచి కావలికి వెళ్లే రహదారి జలదంకి మండలం చోడవరం గ్రామ సమీపంలో సబ్ స్టేషన్ వద్ద రహదారి తీవ్రంగా గుంతలమయమవ్వడం వలన స్థానిక గ్రామ ప్రజలు నిత్యం పలు అవసరాలకు కావలికి వెళ్లే నేపథ్యంలో ఇలా రోడ్డు గుంతలమయంగా మారడంతో ప్రజలు నరకయాతనకు గురవుతున్నారు. అలాగే ద్విచక్ర వాహనదారులు సైతం నిత్యం ప్రమాదాలకు గురవుతున్నారు. గర్భిణీలు, ముసలివాళ్లు తదితరులు ఆ మార్గాన అత్యవసరంగా రోడ్డుపై వెళ్లే సమయంలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ రోడ్డు మీదనే గర్భిణీలు ప్రసవించడం లేదా అబార్షన్ అవ్వడం తదితర విధాలుగా ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. అందువలన జిల్లా ఉన్నతాధికారులు స్పందించి త్వరితగతిన రోడ్డు మరమ్మతులు చేపట్టవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. కొండాపురం మండలం కొమ్మి పంచాయతీలోని రామానుజపురం గ్రామానికి చెందిన తొట్టెంపూడి హజరత్ అనే యువకుడు ఆ రోడ్డుపై ప్రయాణికులు ఇబ్బందులను గుర్తించి తన సొంత నిధులు వెచ్చించి రోడ్డుపై తాత్కాలిక మరమ్మతులు చేపట్టి ప్రయాణికులకు ఉపశాంతి కలిగించారు. స్థానిక గ్రామాల ప్రజలు తొట్టెంపూడి హజరత్ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలకు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అన్న, రామానుజపురం అనే గ్రామంలో నేను తొట్టింపుడు హజరత్ అనే నేను ఇక్కడ చోడవరం మధ్య రామవరప్పాడు మధ్యలో గుంతలు గుంతలుగా ఈ రోడ్డు ఉండింది. ఏరియా వాళ్ళు మట్టి తోలారు. ఇటు పోతా నా మనసు చెలించి ఎందుకో నాకు బాధ అనిపించి ఈ మట్టి అంతా నా బండితోనే, నాకు ఒక డోజర్ బండి ఉంది, ఇది సదరం చేసి ఒక చేశాను. కానీ నా వంతు కృషిగా పోయినసారి కూడా ఇట్లే మా ఊర్లో ఇట్లే ఉంటే నేను కూడా ఇది కూడా చేశాను. చేసిన దానివల్ల మాకు ఒక రోడ్డు అనేది శాంక్షన్ అయింది, చేపించారు. కానీ దీనికి దయచేసి పై అధికారులు ఎవరైతే ఉన్నారో ఇది ఒక తొందరగా అయ్యేటట్లు చూడండి అన్న, దయచేసి ఏమనుకోవద్దు. నా వంతు కృషిగా ఇది చేశాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.